ఆంధ్రప్రదేశ్లో వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యుల విధానంలో అంటే పీపీపీ విధానంలో నిర్మిస్తే తప్పేంటని, ఈ అంశంలో మేము జోక్యం చేసుకోలేము అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తేల్చి చెప్పింది. టెండర్ల విషయంలో కూడా మేము స్టే ఇవ్వలేము అంటూ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తేల్చి చెప్పింది. అసలు వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో నిర్మిస్తే తప్పేంటి? నిధుల కొరత వల్ల ఈ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు కదా. ఇప్పటికే మా కోర్టులకు సంబంధించినటువంటి భవనాల నిర్మాణాలు కూడా నిధుల కొరతతో ఆగిపోయాయి. మరి అటువంటి పరిస్థితుల్లో వైద్య భవనాలకు సంబంధించినటువంటి ఈ విధానం అంటే పీపీపీ విధానాన్ని అవలంబిస్తే తప్పేంటి అంటూ కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ విషయంలో స్టే ఇచ్చేందుకు నిరాకరించినటువంటి నేపథ్యంలో అసలు ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వైద్య కళాశాలలను పీపీపీలో నిర్మిస్తే తప్పేంటి? నిధుల కొరత కారణంగా ఆ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. వనరుల లేమితో కోర్టు భవన నిర్మాణాలే నిలిచిపోయాయి. హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు, టెండర్ల ఖరారుపై స్టే ఇచ్చేందుకు నిరాకరణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 10 వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంలో అంటే పీపీపీ విధానంలో నిర్మించి నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో జోక్యం చేసుకోలేమంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తేల్చి చెప్పింది. అలా నిర్మిస్తే తప్పేంటని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రశ్నించింది. ఈ విషయంలో పిలిచినటువంటి టెండర్ల ఖరారుపై స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. పూర్తిగా ప్రైవేటుకు అప్పగించకుండా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండడం మంచిదే కదా అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే వ్యాఖ్యానించింది. పీపీపీ విధానంలో ఆసుపత్రులను నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయం అని గుర్తు చేసింది. రాజ్యాంగ చట్టవిరుద్ధ నిర్ణయాల్లో తప్ప ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలియజేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని సిఎస్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి, అలాగే ఏపీ వైద్య సేవలు మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ ఎండి, అలాగే ఏపీ వైద్య విద్య పరిశోధనా సంస్థ ఎండికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల 29కి వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అలాగే జస్టిస్ చీమలపాటి రవితో కూడినటువంటి ధర్మాసనం బుధవారం రోజు ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. నిధులున్నప్పుడే కట్టాలంటే కష్టం కదా. నిధుల కొరత కారణంగా వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఉండొచ్చు కదా. అది తప్పెలా అవుతుంది? నిధుల కోసం ప్రభుత్వం బ్యాంకుల దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది కదా. నిధుల కొరత వల్ల జిల్లాల్లో కోర్టు భవనాల నిర్మాణాలు కూడా నిలిచిపోయాయి కదా.
డబ్బు లేనప్పుడు ప్రభుత్వమే వైద్య కళాశాలలు, ఆసుపత్రులను కట్టాలంటే ఏళ్ల సమయం పడుతుంది కదా. నిధులున్నప్పుడే కళాశాలలను నిర్మించాలంటే ఎప్పటికీ సాధ్యం కాదు కదా. అలాంటి వ్యవహారాల్లో అందరం నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి కదా. లేకపోతే ప్రభుత్వ వైద్య కళాశాలలు, ఆసుపత్రులు ఎప్పటికీ అభివృద్ధి చెందవు కదా అంటూ ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించినట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదోని, మదనపల్లె, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి చేసేందుకు ఈ ఏడాది సెప్టెంబర్ 9న రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో 590ను సవాల్ చేస్తూ గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందినటువంటి సామాజిక కార్యకర్త డాక్టర్ కుర్రా వసుంధర హైకోర్టులో పిలివేయడం జరిగింది. ఆమె తరపున సీనియర్ న్యాయవాది అయినటువంటి శ్రీరామ్ వాదనలు వినిపిస్తూ ప్రజా ప్రయోజనాలను పణంగా పెట్టి వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. బిడ్లో విజేతగా నిలిచినటువంటి ఏజెన్సీ అలాగే సంస్థ 33 ఏళ్ల వరకు ఆ కళాశాలను నిర్వహిస్తుంది. వైద్య కళాశాలల నిర్మాణ పనులను నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం 2024 సెప్టెంబర్లో నిర్ణయం తీసుకుంది. నిధుల కొరత ఉందని ప్రస్తుత ప్రభుత్వం చెప్పట్లేదు. గత ప్రభుత్వ హయాంలో 12 వైద్య కళాశాలలకు 5,800 కోట్ల పరిపాలనాపరమైనటువంటి అనుమతులు ఇచ్చారంటూ కూడా తెలియజేశారు. ఈ వాదనల మీద ధర్మాసనం స్పందిస్తూ పరిపాలనాపరమైనటువంటి అనుమతులు ఇస్తే సరిపోతుందా, నిధులు విడుదల చేయాలి కదా అని ప్రశ్నించింది. అంత పెద్ద మొత్తంలో సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసేటువంటి స్థితిలో ఉండాలి కదా అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ వసుంధర అనేటువంటి మహిళ ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఆ పిటిషన్ విషయంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దానికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత నేపథ్యంలోనే ఈ వైద్య కళాశాలను పీపీపీ విధానంలో నిర్మిస్తే తప్పేంటి? నిధుల కొరత వల్ల జిల్లాల్లో ఉన్నటువంటి కోర్టు భవనాల నిర్మాణాలే ఆగిపోయాయి. మరి ఇప్పుడు డబ్బులున్నప్పుడే ఈ వైద్య కళాశాలలను నిర్మించాలంటే అభివృద్ధి ఆగిపోతుంది కదా, అది మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారంటూ కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే ఈ టెండర్లో నియమించేటువంటి విషయంలో స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. అలాగే ఈ అంశంలో కోర్టులు జోక్యం చేసుకోవడం అంత మంచిది కాదు, మేము జోక్యం చేసుకోలేమంటూ కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే తేల్చి చెప్పింది.